కుటుంబంలో దేని గురించి అయితే నువ్వు ప్రార్థన చేస్తున్నావో అనుదినము నువ్వు ప్రార్థన చేయుటయే నీ విశ్వాసానికి అది అభివృద్ధి. నువ్వు రెండు రోజులో లేకపోతే మూడు రోజులో లేకపోతే నాలుగు రోజులో లేకపోతే రెండు నెలలే కుటుంబ మార్పు కొరకు నువ్వు ప్రార్థించావు అనుకో, అది నీ విశ్వాస బలహీనత. అది రెండు నెలలు అంటే మన క్రైస్తవులు మనబడుతున్న మనము, దేవుని బిడ్డలు మనబడుతున్న మనము చాలామంది ప్రార్థించంగా ఏం కోరుకుంటామండి? మనకేం వచ్చేయాలి? ఆశీర్వాదాలు, మేళ్ళు వచ్చేయాలని కోరుకుంటాం. క్రియలు ఉన్నాయి కానీ విశ్వాసము లేదు. కొన్ని చోట్లకి వెళ్తుంది, విశ్వాసం ఉంటుంది కానీ క్రియలు లేవు. నువ్వు క్రియల ద్వారా నీ విశ్వాసాన్ని కనబరుచుకొని ఎప్పుడైతే అభివృద్ధి చెందుతావో అప్పుడే కదా దేవుని యొక్క కార్యం జరిగేది. అంతేగాని అయ్యో నాకు విశ్వాసం ఉంది, నాకు అది ఉంది ఇది ఉంది అంటే దేవుని యొక్క కార్యము జరగదు. నీ క్రియలు క్రియలు కనుపరచబడాలి. నీ క్రియలు అనేది కనుపరచబడాలి. నీ ప్రార్థనలో నువ్వు నీ ప్రార్థన జీవితాన్ని నీవు మొదలుపెట్టి ప్రార్థించినప్పుడు కుటుంబ పరిస్థితులు నిన్ను తారుమారు చేసిన, కుటుంబంలో ఎటువంటి పరిస్థితులు వచ్చినా, నీ జీవితంలో ఎటువంటి పరిస్థితులు ఎదురైనా, ఆటంకాలు ఎదురైనా, శోధనలు ప్రారంభమైనా, వేదనలు వచ్చినా, బాధలు వచ్చినా, ఎన్ని వచ్చినా కూడా అదే ప్రార్థన నువ్వు కొ- విశ్వాసంతో కొనసాగిస్తే, అదే క్రియలతో నీ వి నీ ప్రార్థిస్తూ నీ విశ్వాసాన్ని బలంగా పరుచుకుంటూ నువ్వు ప్రార్థన చేస్తే క్రియ దేవుని యొక్క మేలు నువ్వు ఖచ్చితంగా చూస్తావు. హల్లెలూయా, హల్లెలూయా.